అంతటా విందాను విందులు రౌద్రాకారులై సాత్యకి ధనస్సును ఖండించారు. సాత్యకి కుపితుడై వేరొక విల్లును చేపట్టి ఒక తీవ్రమైన బాణంతో అనువిందుని తలను తెగవేశాడు. రత్నకుండల భూషితమైన అనువిందుని శిరస్సు శంబరుని శిరస్సులాగా నేలపై పడిపోయింది. అది చూసి కేకేయులు హాహాకారాలు చేశారు. అప్పుడు విందుడు తన తమ్ముని చావుకు క్రోధ అరుణ నేత్రుడై అరవై అమ్ములు ప్రయోగించి సాత్యకిని నొప్పించి నిలు నిలు అని పలుకుతూ సింహనాదం చేశాడు. అంతటితో ఆగకుండా వేగంగా అనేక వేల బాణాలతో సాత్యకి వక్షస్థలాన కొట్టి తీవ్రంగా నొప్పించాడు. సత్య విక్రముడైన సాత్యకి క్షత సర్పాంగుడై పూచిన మోదుగు వలె చూపట్టినాడు. అంతటా వీరుడు చిరునవ్వు నవ్వి ఇరవై ఐదు బాణాలతో విందుణ్ణి నొప్పించాడు. ఆ విధంగా వారిరువురు వీర విక్రములై విజృంభించి పోరాడుతూ పరస్పరం సారథులను గుర్రాలను వధించుకొని విరదులై నేలపై నిలిచి ఖడ్గయుద్ధం సాగించారు. వారు అలా ఇంద్ర జంబాసురుల వలె యుద్ధాన్ని సాగిస్తూ ఒకరిని ఒకరు వధించుకోవడానికి తీవ్ర ప్రయత్నం చేశారు. సాత్యకి ముందుగా కేకేయుని విందుని డాలు ఖండించగా వెంటనే కేకేయుడు విందుడు కూడా సాత్యకి డాలును నరికివేసి రణరంగాన మండలాకారములో వీర విహారం చేస్తూ ఉండగా మహాభుజుడు సాత్యకి విందుణ్ణి వడిగా వధించాడు. వజ్రహతమగు శైలం వలె విందుడు నేలకూలినాడు. ఆ విధంగా సాత్యకి విందుణ్ణి వధించి ఉదామాన్యుడి రథాన్ని అధిరోహించి అంతలో చక్కగా అమర్చి తెచ్చిన మరో రథాన్ని ఎక్కి కేకేయ సైన్యాన్ని పలు విధాల పీడించసాగాడు. అంతటా ఆ కేకేయ సైన్యం నిలువజాలక సాత్యకిని విడిచి నలుదిశలా చెదిరిపోయింది. ఇక అటు శృతవర్మకు చిత్రసేనుడికి యుద్ధం జరిగింది. శృతవర్మ యాభై బాణాలను వేసి చిత్రసేనుణ్ణి నొప్పించగా అతను తొమ్మిది బాణాలతో శృతవర్మను, ఐదు బాణాలతో అతని సూతుణ్ణి కొట్టి నొప్పించాడు. శృతవర్మ కుపితుడై ఒక పదునైన బాణం చేత చిత్రసేనుడి మర్మస్థానాలు పీడించాడు. చిత్రసేనుడు ఎంతగానో నొచ్చి మూర్ఛిల్లగా శృతకీర్తి అతన్ని తొంభై బాణాలతో ఆచ్ఛాదించినాడు. కొంతసేపటికి చిత్రసేనుడు తేరుకొని ఒక బాణంతో శృతకీర్తి విల్లు తెగవేయగా అతను మరొక విల్లు అందుకొని వెంట వెంటనే అనేక బాణాలు ప్రయోగించి చిత్రసేనుడి శరీరాన్ని తూట్లు పడేలా కొట్టాడు. అయినా చిత్రసేనుడు నిబ్బరించుకొని శృతవర్మ వక్షాన ఒక బాణాన్ని గాఢంగా నాటవేసినాడు. రక్తసిక్తాంగుడైన శృతవర్మ కోపితుడై వెంటనే చిత్రసేనుడి ధనుస్సును రెండు ముక్కలు చేసి మూడు నూరుల బాణాలతో అతన్ని కప్పివేసి వేరొక శరంతో శిరస్త్రాణంతో కూడిన చిత్రసేనుడి తల తెగవేసినాడు. తమ రాజు హతుడు కావటం చూసి అతని సైన్యం యావత్తు పరుగులు తీయగా శృతవర్మ ఆ సైనికులను తరుముతూ వెళ్ళి ఇంకా ఇంకా బాణాలు ప్రయోగిస్తూ వారిని పీడించాడు. మరి ఇటు ప్రతివింజుడు ఐదు బాణాలతో చిత్రుణ్ణి నొప్పించి మూడు బాణాలతో అతని సారథిని కొట్టి ఒక బాణంతో ధ్వజాన్ని కూల్చాడు. చిత్రుడు కోపం ప్రజ్వలించగా తొమ్మిది సాయకాలు బాణాలను ప్రతివింధ్యుని రొమ్మున గాఢంగా నాటవేశాడు. అప్పుడు ద్రౌపది ధర్మరాజుల పుత్రుడైన ప్రతివింధ్యుడు ఉగ్రరూపుడై చిత్రుని విల్లు నరికివేసి తీవ్రమైన బాణాలతో చిత్రుణ్ణి నొప్పించాడు. అప్పుడు ఆ చిత్రుడు ఉగ్రుడై బంగారు గంటలు గల శక్తిని ప్రయోగించగా అది ఘోరమైన అగ్ని జ్వాల వలె తన మీదికి వస్తూ ఉండటం చూసి ప్రతివింధ్యుడు నడుమనే దానిని త్రుంచివేశాడు. తన శక్తి వ్యర్థమైనందులకు చిత్రుడు కుపితుడై ఒక గదను వేయగా అది ప్రతివింధ్యుని గుర్రాలను కూల్చి సారథిని కొట్టి రథాన్ని మదించి నేలపై పడింది. ప్రతివింధ్యుడు రథాన్ని దిగి సువర్ణ దండాలంకృతమైన ఒక శక్తిని చిత్రునిపై ప్రయోగించాడు. చిత్రుడు దానిని మధ్యలోనే పట్టుకొని తిరిగి ప్రతివింధ్యుడిపై వేయగా అది ప్రతివింధ్యుడి దక్షిణ బాహువును భేదించింది. అప్పుడు ప్రతివింధ్యుడు రోష కషాయిత లోచనుడై ఒక బాణాన్ని చిత్రునిపై ప్రయోగించాడు. అది ఆ చిత్రుని కవచాన్ని భేదించుకొని వెళ్ళి అతని హృదయాన్ని చీల్చివేసి పుట్టలో ప్రవేశించిన సర్పంలా భూమిని జొచ్చింది. ఈ విధంగా కౌరవులకు సాయంగా వచ్చిన చిత్రుడనే మహారాజు హతుడైనాడు. అది చూసి కౌరవ వీరులందరూ ప్రతివింధ్యుణ్ణి చుట్టుముట్టారు. అయినా ప్రతివింధ్యుడు చలించక ఆ యోధులను చెదరగొట్టాడు. అంతటా మరోవైపు అశ్వత్థామ మహాబలుడగు భీమసేనుడితో తలపడ్డాడు. ద్రోణకుమారుడు తన ధనుర్విద్యా నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ భీముడిపై బాణాల పరంపరలు కురిపించాడు. ఒడలంతా గుచ్చుకున్న బాణాలతో భీముడు కిరణాలతో కూడిన సూర్యునిలాగా కనపడుతున్నాడు. అంతటా ఆ పాండుపుత్రుడు అశ్వత్థామపై వెయ్యి బాణాలను ప్రయోగించి సింహనాదం చేశాడు. అప్పుడు ఆచార్యపుత్రుడు ఆ బాణాలను చెదరగొట్టి ఒక పదునైన బాణాన్ని భీముని నుదుట తాకునట్లు వేయగా లలాట స్థిత బాణంతో భీముడు కొమ్ముగల ఖడ్గమృగములా కనిపించాడు. అంతటా భీముడు మూడు బాణాలు అశ్వత్థామ లలాటానికి గురిపెట్టి వేసి పరిహసించాడు. అప్పుడు ఆచార్యపుత్రుడు నుదుట మూడు శరాలతో వర్షానికి తడిసిన త్రిశృంగ పర్వతంలాగా కనిపించినాడు. అయినా ఆ ద్రౌని చలించకుండా విక్రమించి భీముణ్ణి బాణ సమూహములో ముంచివేశాడు. ఈ విధంగా భీమసేన అశ్వత్థామల మధ్య ఘోరంగా పోరు జరిగింది. ఆ భీమ అశ్వత్థామలు ఒకరిని ఒకరు చంపుకోవడానికి ప్రయత్నిస్తూ దారుణమైన రణం యుద్ధం సాగించారు. వారు ఒకరిని ఒకరు ప్రహరించుకొని తమ రథాలపై కూలబడినారు. ఆ గురుపుత్రుడు అశ్వత్థామ అచేతనుడై చైతన్యం లేకుండా ఉండటం గమనించి అతని సారథి రథాన్ని యుద్ధభూమి నుండి తొలగించుకొని వెళ్ళాడు. వివశుడై ఉన్న భీముణ్ణి చూసి అతని సారథి కూడా అలాగే తన రథాన్ని తోలుకొని పోయాడు. అంతటా ద్రౌపది అర్జునుడి కుమారుడైన శృతకీర్తికి శల్యుడికి యుద్ధం జరిగింది. శల్యుణ్ణి తన పదునైన బాణాలతో శృతకీర్తి నొప్పించాడు. శల్యుడు ఉద్ధతుడై అనేక బాణాలు ప్రయోగించి శృతకీర్తిని అతని సారథిని పీడించాడు. శృతకీర్తి శల్యుడిపై కోపించి తొమ్మిది, అతని సారథిపై మూడు బాణాలు ప్రయోగించి పరాక్రమించాడు. అంతటా శల్యుడు ఐదు అమ్ములతో బాణాలతో శృతకీర్తి విల్లును విరగ్గొట్టి ఏడు బాణాలతో అతన్ని పీడించాడు. శృతకీర్తి మరొక ధనుస్సు అందుకొని మద్రరాజుపై అరవై నాలుగు బాణాలను వేయగా మద్రరాజు లక్ష్య పెట్టక ఆ బాణాలను ఖండించి వేశాడు. అప్పుడు శృతకీర్తి గదాయుధాన్ని శల్యునిపై విసరగా శల్యుడు దాన్ని పొడి చేసి అతను ప్రయోగించిన శక్తిని నడుమనే త్రుంచివేసి సారథి శిరస్సును తెగవేసి పెద్ద పెట్టున సింహనాదం చేశాడు. ఆ విధంగా శల్యుడు శృతకీర్తి బలాన్ని కలిచివేయగా శృతకీర్తి అతని సేన యుద్ధభూమి నుండి తప్పుకున్నారు. శల్యుడు మజగజం సరోవరంలో ప్రవేశించి కలసివేసినట్లుగా శత్రుసేనలో చొరబడి అల్లకల్లోలం చేసినాడు. మృగాల మధ్య విహరించే కంటి రవములా, అరణ్యాన్ని కాల్చే దావాగ్నిలా ఆ శల్యుడు భుజ గర్వ శౌర్య ప్రతాపరుద్రుడై అరివీరుల మధ్య వీర విహారం చేశాడు. మరోవైపున దుశ్శాసనుడికి మాద్రీసుతుడైన సహదేవుడికి యుద్ధం జరిగింది. వారిరువురు తలపడటం చూసి రథికులు తమ వస్త్ర అంచలాలను ఊపుతూ మహా ఉత్సాహంతో సింహనాదాలు చేశారు. అంతటా దుశ్శాసనుడు మూడు బాణాలతో సహదేవుని వక్షస్థలాన్ని నొప్పించగా సహదేవుడు కుపితుడై ఒక బాణంతో దుశ్శాసనుడిని పీడించి ఒక బాణంతో సారథిని కొట్టినాడు. దుశ్శాసనుడు సహదేవుని ధనుస్సు విరగగొట్టాడు. డెబ్బై బాణాలు ప్రయోగించి సహదేవుని రొమ్మున గాఢంగా నాటవేసినాడు. సహదేవుడు కోపోద్రిక్తుడై ఒక ఖడ్గాన్ని దుశ్శాసనునిపై విసరగా అది అతని ధనుర్బాణాలను త్రుంచివేసింది. ఆ విధంగా ఆ వీరులు ఇద్దరు ఒకరి ధనుస్సులు ఒకరు త్రుంచుకుంటూ ఒకరిని ఒకరు బాణాలతో ప్రహరించుకుంటూ చాలాసేపు పోరాడినారు. వారిద్దరూ ప్రయోగించిన బాణాలు నభోభాగాన్ని ఆకాశాన్ని కప్పివేశాయి. సహదేవుడు ప్రయోగించిన యమదండం లాంటి విషికం తనపైకి వస్తూ ఉండగా దుశ్శాసనుడు పదునైన ఒక ఖడ్గంతో దాన్ని రెండు ముక్కలు చేశాడు. ఆ విధంగా సహదేవుడి బాణ పరంపరలను ఒమ్ము చేస్తూ దుశ్శాసనుడు ఘోరంగా యుద్ధం చేశాడు. అంతటా సహదేవుడు కుపితుడై మృత్యుకాలాంతక తుల్యమైన ఒక ఘోర బాణాన్ని సంధించి అల్లెత్రాడు ఆకర్ణాంతము లాగి ప్రయోగించగా అది వెళ్ళి దుశ్శాసనుడి కవచాన్ని చీల్చివేసి నేలలో ప్రవేశించింది. అప్పుడు ఆ దుశ్శాసనుడి వక్షస్థలం నుండి బొటబొట నెత్తురు ధారలుగా ప్రవహించింది. అతడు మూర్ఛిల్లి రథంపై ఒరిగిపోయాడు. అది చూసి అతని సారథి రథాన్ని తొలగించుకొని పోయాడు. ఆ విధంగా సహదేవుడు దుశ్శాసనుణ్ణి ఓడించి మించి పిదప దుర్యోధనుడి సేనపై పడి పీడించడం మొదలుపెట్టాడు. మరోవైపున karna వేగంగా వెళ్ళి నకులుణ్ణి ఎదుర్కోగా నకులుడు, రాధేయ, ఇన్నాళ్లకు నా మీద ఆ దైవానికి దయ కలిగింది కాబట్టే యుద్ధరంగంలో నువ్వు నా కంటపడ్డావు. కౌరవ పాండవుల మధ్య వైరానికి, ఈ యుద్ధానికి, అన్ని అనర్థాలకు నువ్వే కదా మూలం. అలాంటి నిన్ను పడగొట్టి కోపం చల్లార్చుకుంటాను అని పలికాడు. నకులుడి మాటలు విని karna, ఓయి నకుల, రాజపుత్రుడవే, అందున ధనుర్ధరుడవు అయిన నీకు తగని మాటలు ఇవి. నీ పౌరుషం ఎలాంటిదో చూస్తాను. ముందు సమరం సాగించిన పిమ్మట ప్రగల్భాలు పలకవయ్యా. శూరులు తమ శక్తి చూపిస్తారు కానీ అధిక ప్రసంగాలు చెయ్యరు. కానివ్వు, బాణాన్ని విడువు, చూస్తాను నీ ప్రతాపం అని బదులు పలికాడు. ఇలా అంటూనే రాధేయుడు డెబ్బై మూడు తూపులతో బాణాలతో మాద్రేయుణ్ణి నొప్పించాడు. నకులుడు అలిగి వంద బాణాలు karna పై ప్రయోగించగా సూతపుత్రుడు మాద్రిసుతుని ధనస్సు నుగ్గు నూచం చేసి ముప్పై బాణాలతో నకులుడి శరీరం తూట్లు పడగొట్టాడు. నకులుడు వేరొక విల్లు అందుకొని ఇరవై అమ్ములతో బాణాలతో రాధేయుణ్ణి నొప్పించి మరి మూడు సాయకముల చేత బాణాల చేత అతని సారథిని ప్రహరించి మరొక తీక్ష్ణ శరముతో బాణంతో karna ధనస్సును తుత్తునియలు చేశాడు.
అలా నకులుడి చేత పీడితుడైన మహారథి karna మరొక విల్లు చేతబూని ఐదు బాణాలు నకులుడి వక్షస్థలాన నాటేలా వేశాడు. కానీ నకులుడు చలించకుండా karna విల్లు త్రుంచివేశాడు. karna వేరొక మహనీయ కార్ముకం విల్లును గైకొని యుద్ధం సాగించాడు. అలా ఆ వీరులు చిత్ర విచిత్రంగా బాణాలు ప్రయోగిస్తూ ఒకరి బాణాలు ఒకరు ఖండిస్తూ భయంకరంగా సమరం చేశారు. అప్పుడు ఆకాశం అంతా వారి బాణాల చేత వ్యాప్తమైంది. ఆ బాణాల సమూహం వల్ల అంబరం మిడతల గుంపుతో కూడినట్లు కానవచ్చింది. రాధేయుని చాప విముక్తములైన బాణ పరంపరల వలన నకులుడి అగ్రభాగాన ఉన్న సోమక బలాలు పీడింపబడి వేదన సహించలేక పారిపోయాయి. అలాగే నకులుడి బాణదాటికి ఆగలేక karna కి బాసటగా ఉన్న కౌరవ సేనలు పెనుగాలికి తూలిన మేఘజాలంలాగా చెదిరిపోయినాయి. పరస్పర వధ అభిలాషులై ఉన్న ఆ నకుల రాధేయులు అన్యోన్య దివ్య అస్త్ర తేజో విలాసాలు ప్రదర్శిస్తూ ఆయా అస్త్రాలు నివారించుకుంటూ పోరాడినారు. అంతటా karna కోపోద్దీపితుడై నకులుని ధనస్సు విరిచి సూతుని కూల్చి గుర్రాలను వధించి చక్ర రక్షకులను పరిమార్చి మందహాసం చేశాడు karna. ఆ విధంగా విరదుడైన నకులుడు రథం దిగి పలక వాలు తీసుకొని పైకి రాగా వాటిని తుత్తునియలు చేశాడు karna. తర్వాత నకులుడు గదాదండం ఎత్తగా దానిని karna త్రుంచివేశాడు. నకులుడు పరిగ ఆయుధాన్ని చేతబట్టి రాగా దాన్ని కూడా karna భగ్నం చేశాడు. భగ్న కవచుడు, విహతాశ్వుడు, నిరాయుధుడు అయి నిలవబడి ఉన్న ఆ నకులుణ్ణి karna పెక్కు బాణాలతో కొట్టి పీడించాడు. కానీ చంపలేదు. అలా రాధేయునిచే పరాజితుడై నకులుడు వెంటనే రణభూమి నుండి తొలగిపోయాడు. అయినా karna అతన్ని తరుముతూ మరీ మరీ పరిహాసం చేస్తూ అతని మెడకు తన విల్లు తగిల్చి చూసి, ఓయి నకుల, అప్పుడు ఏదేదో పలికావు కదా, మరలా ఇప్పుడొక్క మారు మాట్లాడు. మాద్రేయ, నీకు తగిన వారిని చూసుకొని యుద్ధం చేయాలి కానీ బలవంతులకు కౌరవులతో యుద్ధానికి రావద్దయ్యా. అయినా జరిగిన దానికి సిగ్గుపడకు. ఇక మీదటనైనా నీవు ఇంట్లోనైనా ఉండు, లేదా కృష్ణార్జునులు ఉన్న చోటుకైనా వెళ్ళు అని పరిహాసం చేస్తూ నకులుణ్ణి విడిచిపెట్టాడు. కుంతీదేవికి ఇచ్చిన మాటను జ్ఞప్తికి తెచ్చుకొని karna తన చేతికి చిక్కిన నకులుణ్ణి చంపకుండా విడిచిపెట్టాడు.